ఇప్పుడు జూబ్లీహిల్స్ By Elections వస్తున్నాయి, మీకు సమస్యలు ఏమున్నాయి? మీ కాలనీల సమస్యలు ఉన్నాయి? మీకు సమస్యలు?
మా కాలనీలో సమస్యలు ఏంటండి, చాలా సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య చేసింది ఏం లేదు. ఏ లీడర్ ఉన్నాడో ఏ లీడర్ లేడు కానీ ఏం తెలియదు మాకు. మా ఇంతకు ముందన్నా కొంచెం మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు కొంచెం బాగానే ఉండే, ఇప్పుడు అసలు అయితే ఏమీ లేదు.
అంటే ఇప్పుడు కూడా ఎమ్మెల్యే కదా ఆయన.
కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ అసలు ఇక్కడ ఎవరు
ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన చనిపోయి 2-3 నెలలు అవుతుంది, కానీ మొన్న అయితే ఎమ్మెల్యేనే కదా.
ఆయన చనిపోయినా ఆయన ఉన్నప్పుడు కొంచెం బాగుండేది, ఏదన్నా గీది ఉంది గది ఉంది అంటే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఎవరికైనా ఏం పట్టించుకుంటలేరు. ఎప్పుడు ఎలక్షన్ ఎప్పుడు ఏమొస్తుందో గినా ఏం అర్థం కావట్లేదు, ఏం తెలియట్లేదు గినా.
అంటే ఎమ్మెల్యే లేరు కాబట్టి వాళ్ళు పట్టించుకోలేరా?
ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడే ఇట్లా వస్తారు, ఆ తర్వాత ఎవ్వరు లేరు.
సో మీకు రేషన్ కార్డు ఉందా?
ఉంది, రేషన్ కార్డు ఉంది, ఇక్కడే సొంత ఇల్లు లేదు, కిరాయికే.
సొంత ఇల్లు ఉందా?
30 ఏళ్ళ నుంచి ఇక్కడే పడున్నాం.
30 ఏళ్ళ నుంచి కిరాయికి ఉంటున్నారు. సో 30 ఏళ్ళ నుంచి మీరు ఎప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్కి అప్లై చేయలేదా?
కిరాయి ఇదే నుంచి ఇది గల్లి ఇదే గల్లి అన్నిటికీ చేసినాం.
ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేయలేదా?
ఇందిరమ్మ ఇండ్లకు ఎవరు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన ఏం చంద్రశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు 1000 రూపాయలు కట్టినాను.
రాజశేఖర్ రెడ్డి.
ఇప్పటికి ఆ రసీదుని చూపెట్టమంటారా? చూపిస్తాను. ఇప్పటికి ఆ రసీదు ఉంది. ఈ ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీస్, ఆఫీస్కి వెళ్తే ఈ ఆఫీస్ అని చెప్పారు. ఇప్పటి వరకు ఏ ఆఫీస్ వాళ్ళు వేయలేదు.
మరి అప్పుడు మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్లై చేసుకున్నారు.
ఇప్పుడన్నా ఇస్తారని చెప్పి అప్పుడు చేసినాను, వస్తుంది వస్తుంది చెప్పాను, రాలేదు అంతే.
సో మొన్న ఇందిరమ్మ ఇల్లుకి ఏమైనా చేసారా మళ్ళీ?
దానికి మేము ఏం చేయాలి? పెట్టాను, మళ్ళీ దానికి గిన్నె పెట్టినాను.
ఏమంటారు, ఇంకా రాలేదు, 30 ఏళ్ళు అవుతుంది, ఇన్ని రోజుల నుంచి చూస్తున్నా.
ఏం చేస్తాం, మా కర్మ అనుకుంటున్నాం, ఊరుకుంటున్నాం.
వాళ్ళు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు అడగాలి కదా.
అడిగటానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్తున్నాము, ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్తున్నాం.
వాళ్ళ సమాధానం ఏం చెప్తున్నారు వాళ్ళు?
వస్తాయమ్మా ఇస్తామమ్మా అంటుర్రు అంతే. కానీ ఇచ్చింది ఎవరు లేరు, వచ్చింది ఎవరు లేరు అది.
సో
కానీ ఇంతకుముందు ఒక మాట అండి, మీరు వీడియోగాలు కానీ ఎవరైనా కానీ KCR ఉన్నప్పుడు ఇంకా కొంచెం బెటర్ ఉండే, ఏ దానికైనా కొంచెం ఆడవాళ్ళన్న గౌరవం మర్యాద ఉండే.
ఓకే.
ఈ కాంగ్రెస్ వచ్చినాక లేదు.
అంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఉంది కదా, free bus.
Free bus waste అండి. ఎవరికండి ఫ్రీ బస్? మేము డైలీ తిరిగేది ఉందండి. 10 రూపాయలకు రూపాయి రూపాయి కొరకు ఇళ్ళలో వెళ్ళి పని చేసుకుని వచ్చేవాళ్ళం. మాకేం ఉపయోగం ఉందండి దాంట్లో?
ఓకే
ఎప్పుడో ఒకరోజు అమ్మ వాళ్ళ ఇంటికి ఏదన్నా దావతులు వెళ్ళినప్పుడు దానికి నిలబడి నిలబడి ఊరుకుంటూనే పోతున్నాం, ఉపయోగం లేదండి.
ఓకే
అసలు ఈయన రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేయలేండి, వేస్ట్.
ఓకే. ఇంకోటి ఫ్రీ బస్ వల్ల ఉపయోగం లేదంటారు.
లేదు లేదు. ఎవరికండి ఫ్రీ బస్? మాకెందుకండి ఫ్రీ బస్సులు?
ఓకే.
అదే ఫ్రీ బస్ అనేది కాలేజీ పిల్లలకు, జాబులు చేసుకునే వాళ్ళకు పెట్టుకోవాలి. ఈ మాట అండి, ఒక్క 3 మాటలు 4 హామీలు ఇచ్చాడు. ఏ హామీ చేసిండు చెప్పండి? మహిళలకు ఇస్తాడు, ఇచ్చిండా?
మహిళలకు 2500 ఇస్తున్నారు, ఇస్తున్నారా?
ఇచ్చిండా? ఇప్పటి వరకు లేనే లేదు. కరెంటు బిల్లు ఫ్రీ అన్నాడు, ఎక్కడండి? ఒక 2-3 నెలలు చేశాడు గతం. ఇప్పుడు మళ్ళీ 3 నెలల బట్టి నుంచి వస్తూనే ఉంది బిల్లు.
అవునా?
ఆవు
అంటే 200 యూనిట్లు దాటితే వస్తాయి బిల్లు.
200 యూనిట్లు దాటినా ఒక యూనిట్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నా కానీ మళ్ళీ డబల్ తిరిగి మాకే వేస్తుండు.
అవునా? అంటే
ఇప్పుడు అప్పుడు 600 700 కట్టుకునే వాళ్ళము, ఇప్పుడు 1500 1800 కడుతున్నాం తెలుసా?
ఓకే
ఇది మాకేం బెనిఫిట్ ఉంది?
ఓకే. మీ ఇంట్లో పెన్షన్ వస్తుందా ఎవరికైనా?
లేదు. మా ఆయనకు పెట్టాలని చూస్తున్నాను. ఇప్పుడు 60 సంవత్సరాలు ఉంది, ఆయనకు పెట్టాలని చూస్తున్నాను. ఇక్కడ 2 సార్లు ఫ్రాక్చర్ అయింది కాలు.
అంటే హ్యాండిక్యాప్డ్ కింద పెట్టొచ్చు కదా.
నన్ను ఎవరైనా అడగండి. ఆంట్రీ క్రాప్ కింద అంటే కొంచెం ఇది ఆపరేషన్ చేయించాను, రాడేసాను, మంచిగా నడుస్తాడు. దానికి పెట్టుకుంటారో పెట్టుకోరు. 50 60 50కి 2 సంవత్సరాలు తక్కువ ఉంది. 60కి 58 సంవత్సరాలు పెట్టుకుంటే వస్తుందో రాదో అనేసి అలాగే ఉన్నాం.
60, 58 సంవత్సరాలు.
అట్లా ఏదేమైనా కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మేలు చేస్తే ఎవరైనా మెచ్చుకుంటాం. మేలు లేనిది ఏం చేస్తాం చెప్పండి. ఒక విధానికి చూస్తే ఉన్న వాళ్ళన్నా ఈ మీటింగ్ అని ఆ మీటింగ్ అని తోలుకపోయి అన్న ఏదన్నా 10 రూపాయలు పంచింది ఏంటంటే టీఆర్ఎస్ వాళ్ళ నుంచి తిన్నాం. కానీ కాంగ్రెస్ నుంచి రూపాయికి తినలేం. మొన్న బియ్యం ఇస్తారు ఇస్తారు అన్నారు. అన్ని రేషన్ అవి ఆధార్లు అవన్నీ పెట్టినాం. ఎవరికి ఇచ్చినారో ఎక్కడ పోయినా కానీ తెలియదు.
అంటే బియ్యం ఇచ్చిర్రు కదా?
ఎక్కడ ఇచ్చిండ్రు మాకైతే ఇయ్యలే. 2 దిక్కులు ఇచ్చిన నేను. ఇక్కడ ఒక ఆమె పోలీస్ ఆమె ఉంది, ఆమెకి ఇచ్చిన.
రేషన్ బియ్యం వస్తలేదా మీకు?
రేషన్ బియ్యం వస్తుంది.
ఇంకేం బియ్యం?
మొన్న వర్షం పడుతుంది బియ్యాలు అవి ఇచ్చిండ్రు.
అచ్చా, మునుగుతుందని.
కొందరికి ఇచ్చిండ్రు కానీ ఇవ్వలే, మునిగిపోయింది అని ఇవ్వలే.
ఓకే ఓకే ఓకే.
అట్లా అదండి. పింఛను మా ఆయనకు రావాలనండి. 30 ఏళ్ళ నుంచి ఎవరన్నా అడగండి, నేను ఇక్కడే ఉన్నాను, ఇదే ఇళ్ళల్లో పని చేసుకొని బతుకున్నాను, ఇంకెక్కడ దాకా ఓపిక ఉంటుందండి? మాలాంటి వాళ్ళకి ఏదన్నా చెయ్యాలి కదా, అదే మేము కోరుకునేది.
ముఖ్యంగా మీకు ఇల్లు సమస్య ఉంది.
ఇల్లు సమస్య చాలా ఉంది, ముఖ్యంగా ఉంది. మా పిల్లోడికి జాబ్ గురించి ఎతుకుతున్నాను, కానీ ఎన్ని దిక్కులు పెట్టినా కానీ ఎక్కడా అదే అవ్వట్లేదు.